రసహృదయులైన సంగీత ప్రియులందరకు Dual Tone Singer channel శుభ స్వాగతం పలుకుతోంది. మీ అందరికీ శుభ శుభోదయం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1962వ సంవత్సరంలో నిర్మితమైనటువంటి గులేబకావళికథ అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించిన గీతానికి శ్రీ జోసెఫ్ కృష్ణమూర్తి గారు సంగీత దర్శకత్వం అందించగా, మన అమరగాయకులు గురుదేవులు స్వర్గీయ శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆలపించిన ప్రపంచ వ్యాప్తంగా తెలుగు చలన చిత్రసీమనే ఉర్రూతలూగించినటువంటి యుగళ గీతం నన్ను దోచుకొందువటి వన్నెల దొరసాని అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం. నన్ను దోచుకొందువటి, నన్ను దోచుకొందువటి వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటి.
తరింతును నీ చల్లని చరణమ్ముల నీడలోనా, తరింతును నీ చల్లని చరణమ్ముల నీడలోన. పూలదండ ఓలి కర్పూర కళిక ఓలి, కర్పూర కళిక ఓలి.
ఎంతటి నెరజాణవో నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజాణవో నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకొందువటి, నన్ను దోచుకొందువటి వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటి.
నామదియే మందిరమై నీవే ఒక దేవతవై, నామదియే మందిరమై నీవే ఒక దేవతవై వెలసినావు నాలో నీ కలసిపోదు నీలో, కలసిపోదు నీలో.
ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఏనాటిదో మన బంధం ఎరుగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని గంధం, ఎగిరిపోని గంధం, నన్ను దోచుకొందువటి, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటి. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మరొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.